హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు కార్తీక పురాణము 11వ అధ్యాయం చెప్పుకుంటున్నామండి. మనము ఇంకా చెప్పుకుందాము. ఓం గం గణపతయే నమః. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ. మనం ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. చంద్రుడు కృతికా నక్షత్రంలో కలిసిన రోజు కార్తీకం కావున దీనిని కార్తీక మాసముగా పిలుస్తారు. కార్తీక మాసము అత్యంత పవిత్రమైనది, మహిమాన్వితమైనది, శివకేశవులకు ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ప్రతిరోజు పర్వదినమే అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పర్వదినాలు మరింత ఫలప్రదమైనవి. అవే భగినీహస్త భోజనం, నాగుల చవితి, నాగ పంచమి, ఉత్తాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి మొదలైనవి. ఇవన్నీ పర్వదినాలు అన్నమాట. కార్తీక మాసంలో పర్వదినాలు అంటున్నారు. అయితే ఏ తిథిన ఏమి చేస్తే మంచిదో తెలుసుకొని దాని ప్రకారం ఆచరిస్తే మరిన్ని ఉన్నత ఫలితాలు కలుగుతాయి అని చెప్తున్నారండి. కార్తీక మాసం అంతా కార్తీక పురాణం 30 అధ్యాయాల్లో రోజుకు అధ్యాయం పారాయణం చేయడం శుభప్రదం అని చెప్తున్నారు. కార్తీక పురాణము రోజుకు అధ్యాయము పారాయణ చేయడము శుభప్రదము అని చెప్తున్నారండి. కార్తీక మాస మహత్యాన్ని మొదటగా వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు వివరించగా శౌనకాది మునులకు సూతుడు మరింత వివరంగా చెప్పాడు. ఇప్పుడు కార్తీక పురాణం 11వ అధ్యాయం మంధరుడు పురాణ మహిమ. అంతటా వశిష్ఠుడు ఇలా ఆరంభించాడు. మంధరుడు పురాణ మహిమ అండి ఈరోజు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం మహత్యాన్ని గురించి ఎన్నో ఉదాహరణలు చెప్పాను. ఇంకా దీని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు అంటున్నారు. ఈ నెలలో విష్ణుదేవుడిని అవిసె పూలతో పూజించినట్లయితే చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలితం కలుగుతుంది అని చెప్తున్నారండి.
విష్ణు అర్చన తర్వాత పురాణ పఠనం చేసిన, చేయించిన, విన్న, వినిపించిన అలాంటి వారు వైకుంఠాన్ని పొందుతారు అని చెప్తున్నారు. చూడండి ఎంత ఇదో. దీన్ని గురించిన మరో ఇతిహాసాన్ని చెబుతాను, సావధానంగా విను అని ఇలా చెప్పసాగారు. పూర్వం కళింగ రాజ్యంలో మంధరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఇతరుల ఇళ్లలో వంటలు చేస్తూ, అక్కడే భోజనం చేస్తూ, మద్యమాంసాలను సేవిస్తూ తక్కువ జాతి సాంగత్యంలో గడపసాగాడు. బ్రాహ్మణుడై ఉండి అవన్నీ భుజిస్తున్నాడు, మద్యమాంసాలు సేవిస్తూ అక్కడే భోజనం మద్యమాంసాలు చేస్తూ తక్కువ జాతి సంగతుల్లో గడపసాగాడు. ఆ కారణంగా స్నాన జప దీపారాధనలను పాటించకుండా దురాచారుడుగా తయారయ్యాడు. అలా దురాచారుడుగా తయారయ్యాడు. అయితే ఆయన భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంతటి దుర్మార్గుడైనా పతియే ప్రత్యక్ష దైవమనే ధర్మాన్ని పాటించేది. మీ విసుగు చెందక సకల ఉపచారాలు చేసేది. పతివ్రతా ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉండేది ఆమె. మంధరుడు ఇతరుల ఇళ్లలో వంటలు చేస్తూ ఆదాయం సరిపోక వర్తకం కూడా చేయసాగాడు. మళ్ళా సైడ్గా వర్తకం కూడా చేస్తున్నాడు. ఆఖరికి దానివల్ల కూడా పొట్ట గడవకపోవడంతో దొంగతనాలు చేయడం ఆరంభించాడు. లాస్ట్కి అలా అయ్యాడు, దొంగతనాలు కూడా ఆరంభించాడు. దారి కాచి బాటసారుల్ని బెదిరించి వారి దగ్గర ఉన్న ధనము వస్తువులను అపహరించి జీవించసాగాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అడవిదారిలో పోతుండగా అతన్ని భయపెట్టి కొంత ధనాన్ని అపహరించాడు. సమయంలో ఇద్దరి మధ్య ముష్టి యుద్ధం జరిగింది. ముష్టి యుద్ధం అంటే ఆయుధాలు వాడకుండా చేసేదాన్ని అండి, చేతులతో కాళ్ళతో శరీరాలతో చేసుకున్నదాన్ని ముష్టి యుద్ధం అంటారండి. అంతలో అక్కడకు ఇంకో కిరాతకుడు వచ్చి ధనాశతో వారిద్దరినీ చంపేసి ధనాన్ని తీసుకెళ్ళాడు. వాళ్ళిద్దరు కొట్టుకుంటున్న వాళ్ళిద్దరినీ చంపేసి మూడో అతను ధనాన్ని తీసుకెళ్ళాడు. అంతలో అక్కడ ఒక గుహ నుంచి పులి గాండ్రించుకుంటూ కిరాతకుడి పైన పడింది. కిరాతకుడు దానిని కూడా వధించాడు.
అయితే పులి చావడానికి ముందు పంజాతో బలంగా కొట్టిన దెబ్బ ప్రభావం వల్ల కొంతసేపటికి తీవ్ర రక్తస్రావంతో అతను కూడా చనిపోయాడు. మూడో అతను కూడా చనిపోయాడు. కొద్ది క్షణాల వ్యవధిలో చనిపోయిన బ్రాహ్మడు, మంధరుడు, కిరాతకుడు నరకానికి వెళ్ళారు. హత్యల కారణంగా వారంతా నరకంలో నానా విధాలైన శిక్షలను అనుభవించారు. మంధరుడు చనిపోయిన రోజు నుంచి అతని భార్య నిత్యం హరినామస్మరణ చేస్తూ సదాచారవర్తినిగా భర్తను తలుచుకుంటూ కాలం గడిపింది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి రాగా ఆమె గౌరవంగా అర్ఘపాద్యాలను పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతత కానీ లేరు. నేను సదా హరినామాన్ని స్మరిస్తూ జీవిస్తున్నాను. నాకు మోక్షం లభించే మార్గం చూపండి అని ప్రార్థించింది ఆయన్ని, ఋషిని. ఆమె వినమ్రత ఆచారాలకు సంతసించిన ఆ ఋషి, అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఈ రోజును వృధా చేయకు. ఈ రాత్రి దేవాలయంలో పురాణాలు చదువుతారు. నేను చమురు తీసుకొని వస్తాను. నువ్వు ప్రమిదలు ఒత్తులు తీసుకొని రా. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలితాన్ని నీవు అందుకుంటావు అని చెప్పారు ఆ ఋషి. నువ్వు ఒత్తులు ప్రమిదలు, కేవలం ఒత్తులు తీసుకొని ప్రమిదలు తీసుకొని రా, ఆ ఒత్తులు తెచ్చిన ఫలితము నీకు వస్తుంది అని. చూడండి, ఎంత స్వల్పమైన కార్తీక మాసంలో ఎంత స్వల్పము చేసినా అధిక పుణ్యం వస్తుందటండి అని చెప్పారు. ఫలితాన్ని నీవు అందుకుంటావు అని చెప్పారు. దానికి ఆమె సంతసించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి 2 వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారిని ఈరోజు ఆలయంలో జరిగే పురాణ పఠనానికి తప్పకుండా రావాలి అని ఆహ్వానించింది అందరినీ, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరినీ. ఆమె కూడా రాత్రి పురాణం విన్నది. ఆ తర్వాత కొంతకాలం విష్ణునామ స్మరణతో జీవించి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలవ్వడం వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకెళ్లారు. అయితే ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వల్ల, ఆమె పాపాత్ముడు కదా భర్త సహవాసం వల్ల కొంచెం దోషం కలిగింది. చూడండి దోషం కలిగింది. కొద్ది నిమిషాలు నరకంలో గడపాల్సి వచ్చింది. దీంతో మార్గం మధ్యలో యమలోకానికి తీసుకెళ్లారు. మార్గం మధ్యలో యమలోకానికి తీసుకెళ్లారు. అక్కడ నరకంలో మరో ముగ్గురితో కలిసి బాధపడుతున్న భర్తను చూసి ఒక్క క్షణం దుఃఖించింది. అక్కడ బాధపడుతు భర్తను మిగతా వాళ్ళందరినీ నరకంలో బాధపడుతున్నారు, అందరూ బాధపడుతున్నారు చూసిందనమాట, దుఃఖించింది. విష్ణుదూతలతో, ఓ విష్ణుదూతలారా, నా భర్త ఆయనతో పాటు మరో ముగ్గురు నరక బాధలు అనుభవిస్తున్నారు, వారిని ఉద్ధరించడం ఎలా అని కోరగా విష్ణుదూతలు ఇలా చెబుతున్నారు. అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై కూడా స్నాన సంధ్యాలు మాని పాపాత్ముడైనాడు. రెండో వ్యక్తి కూడా బ్రాహ్మణుడే అయినా ధనాశతో ప్రాణమిత్రుడిని చంపి ధనం అపహరించాడు. మూడోవాడు పులి జన్మను పూర్తి చేసుకున్నవాడు కాగా, నాలుగో కిరాతకుడు అతను అంతకు ముందు జన్మలో బ్రాహ్మణుడే. ఇంకో అతను, నాలుగో అతను అంతకు ముందు జన్మలో బ్రాహ్మణుడే అని చెప్పారు. అతను అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున మధుమాంసాలను భక్షించి పాతకుడయ్యాడు. అందుకే వీరంతా నరక బాధలు పడుతున్నారని చెప్పారు. విష్ణుదూతలు చెప్పినది విని ఆమె దుఃఖించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగతా ముగ్గురిని కూడా ఉద్ధరించే మార్గం ఉందా అని అడుగుతోంది అని ప్రార్థించింది. దీంతో విష్ణుదూతల, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన పుణ్యఫలాన్ని ధారపోస్తే వారు నరక బాధల నుంచి విముక్తులవుతారు అని చెప్పారు. చూడండి, ఒత్తి చేసిన పుణ్యము, కార్తీక మాసంలో ఒత్తిలు చేసింది కదా, ఆ పుణ్యము వాళ్ళకు దారపోస్తే వాళ్ళు ఈ నరక బాధల నుంచి విముక్తులవుతారు అని చెప్పారు. దీంతో ఆమె అదేవిధంగా తన పుణ్యఫలాన్ని ధారపోసింది. దీంతో వారంతా ఆమెతో కలిసి మిగతా నలుగురు వైకుంఠానికి విమానమెక్కి విష్ణుదూతలతో బయలుదేరారు. అందరూ కలిసి వైకుంఠానికి బయలుదేరారు. ఓ జనక మహారాజా, చూశావా, కార్తీక మాసంలో పురాణాలు వినడం, దీపాలు వెలిగించడం వంటి ఫలితాలు ఎంతటి పుణ్యాన్ని ఇస్తాయో అని వశిష్ఠుల మహారాజుకు చెప్పారు. వశిష్ఠులు మహారాజుకు చెప్పారు. ఇట్లు ఇదండి ఈరోజు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 11వ అధ్యాయము 11వ రోజు పారాయణం సమాప్తము. స్వస్తి.
నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఇదండి మనం ఈరోజు 11వ అధ్యాయం ముగించుకున్నామండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.